ఇల్లంతకుంట మండల కేంద్రంలోని దేవీ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా హిందూ వాహిని ఉత్సవ సమితి ఆధ్వర్యంలో శ్రీ అమ్మవారు మహాలక్ష్మి అవతారంలో భక్తులకు దివ్య దర్శనమిచ్చారు. అలాగే తల్లలపల్లి గ్రామంలో కూడా నూతనంగా ఏర్పాటైనటువంటి గ్రామ పంచాయతీ సందర్భంగా నూతనంగా ఏర్పాటు చేసుకున్న దుర్గాదేవికి ఘనంగా కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే మండలంలోని దాచారం గ్రామంలో వెన్నెల యూత్ ఆధ్వర్యంలో కూడా దుర్గాదేవికి కుంకుమ పూజలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా దుర్గాదేవి మండపం వద్ద కుంకుమ పూజ ఘనంగా నిర్వహించబడింది. ఈ పూజా కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం తీర్థ ప్రసాదాలు వితరణ జరిపారు. భక్తులు, మహిళలు, యువజన సంఘాల సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొనడం ద్వారా ఈ కార్యక్రమం మరింత శోభాయమానంగా విజయవంతంగా నిర్వహించినట్లు ఉత్సవ సమితి కమిటీ నాయకులు కామల్ల ఎల్లేష్ మరియు బాలకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో పురోహితులు రాజేష్ శర్మ, శ్రీధర్ శర్మతో పాటు కమిటీ సభ్యులు భవానీ, మాలాధారులు, గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు.
ఈ సంవత్సరం శరన్నవరాత్రోత్సవాల్లో భాగంగా మన నూతనంగా ఏర్పడినటువంటి గ్రామ పంచాయతీ అనేటువంటి తాళ్ళపల్లి గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి శ్రీ దుర్గామాతను ఈరోజు మహాలక్ష్మి అవతారాన్ని చేయడం జరిగింది. ఈరోజు మహాలక్ష్మి అవతారాల్లో భాగంగా సుహాసినులందరూ కూడా ఈ కుంకుమార్చనలో పాల్గొని అమ్మవారికి కృపకు పాత్రులవుతున్నారు. ఈ కుంకుమార్చనలో భాగంగా ఈరోజు మహాలక్ష్మి అవతారాన్ని మనం శ్రద్ధగా మేధగా మనం అమ్మవారిని నిత్య పూజలో భాగంగా ఈరోజు చేయడం జరిగింది. ఈ శరన్నవరాత్రుల్లో భాగంగా మన తాళ్ళపల్లె గ్రామంలో వెలిసినటువంటి దుర్గామాత విగ్రహం మండపం దగ్గర చేసినటువంటి కుంకుమార్చన వల్ల ఈ తాళ్లపల్లె గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుభిక్షంగా సంతోషంగా ఉండాలని.